పెట్టుమని అంటావు ఎందుకన్నా? నా లైఫ్ ఖరాబ్ అయితే నువ్వు ఇట్లనే చేస్తావా?
ఏమున్నాయని ఫోటోలు పెట్టు నీకు.
నేమో నాకు కూడా అర్థం అయితలేదు. వాడు నా ఫ్రెండే కన్నా.
పెట్టు మనం.
చూడు, నేను ఎప్పుడు చేసినా వాడే ఫోన్లు చేసిండు నాకు.
లవ్ అబ్బా లవ్ సే లవ్ సే అక్క.
లా బేబీ అలా అనకు, బయటికి పోదాం అది ఇది అని చెప్పి ఓ పోదాం రాని పెడుతున్నాడు.
సరే పోదాం బే, సరే పోదాం బేబీ అను.
అరువకంటే నీకు ఇంత కూడా ప్రేమ లేదు నా మీద.
పో రెడీగా పో, లంకోల్ దగ్గరికి వస్తాడు బేబీ, నేను వస్తున్నదా.
మరి అసలు నేను వచ్చి నీకు చెప్పడం ఎందుకు? నేనే పోతా మరి. ఎందుకు కొడతా మా ఫ్రెండ్ని?
మీ ఫ్రెండ్ ఓ ఓయోకి వచ్చిన అతను ఉండంటే నా ఫ్రెండా? నీకు ఇష్టం ఉంది, నీకు ఇష్టం ఉంది first.
Hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈ వీడియో ఏమనుకుంటున్నావు మౌనిక అక్క?
తెలీదు, I don't know, గుర్తులేదు, మర్చిపోయా.
తెలియదు చెప్పరు, ఎందుకంటే మీరు కూడా నా మీరు కూడా నా మీద కుళ్ళు జోక్ ప్రాంకులు చేస్తారు కదా. సో నేను కూడా ఏదో సాయి అని ఒక ఆట ఆడుకుందాం అనుకుంటున్నా. ఒక టూ మంత్స్ తర్వాత మనం ఈ ప్రాంక్ చేస్తున్నాం కదా వాటి మీద.
ఉమ్.
సో ఫుల్ క్రేజీగా ఉంటుంది వీడియో. వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్ ఒకడు నాకు మెసేజ్ చేస్తున్నాడు, ఇట్లా ఓయోకోదాం వాడుకోదాం అని చెప్పి.
ఓకే అని అంటి మహాపోయో కుర్రమ్మంటాడు, ఒక్కసారి పడితి మా లెక్క నన్న.
జస్ట్ అది ప్రాంక్ మాత్రమే, నేనే తెప్పించిన మెసేజ్.
నెంబర్ ఎవరిది
నాని అడిది కొత్త నెంబర్, ఎవరికి తెలియదు ఆడి కొత్త నెంబర్.
తెలుసా? అది సాయిగడికి
నేను లవ్ సింబల్తో సేవ్ చేసిన. అవి చూపిస్తా ఇప్పుడు అడుగు కన్నా ఇట్లా చేసి కన్నా నాకు ఏం అర్థమవుతలేదు, మా ఇంట్లో ఫోటోలు చూపిస్తా అంటున్నావు, అసలు నేను ఎప్పుడు పోలే అట్లా, నేను నాకు ఎందుకు ఇట్లా అవుతుంది అర్థమవుతలేదు అని చెప్పి ఫుల్ ఆడుకుంటే వాడితోటి. కానీ మరి నన్ను కొడతాడేమో అని భయం అవుతుంది నాకు.
ఆడు కోపం వస్తే నిన్నే కాదు ఫస్ట్ ఆడింటికి పోతాడు, అడ్రస్ తెలుసుకొని పోయి రాత్రి రాత్రి చేస్తాడు.
పోలే నా మీద ప్రేమ ఉందా లేదో మనం కూడా తెలుసుకోవాలి కదా.
వడ్డేం కాదు, నేను ఎత్తి పగల తెంగుతాడు అప్పుడు కానీ చల్లబడదు.
ఏం కాదు కన్నా, నీకు ఒక మాట చెప్పాలి నువ్వు కన్నా, ప్లీజ్ కన్నా, నా లైఫ్ మ్యాటర్ కన్నా లేవు.
ఏమని చెప్పు,
చూడు నా ఫోన్కి ఎవరెవరు ఏమేమో మెసేజ్లు చేసి నీ నీ ఫోటోలు పెడతా, మీ మమ్మీకి పెడతా, సాయికి పెడతా, అన్నీ రిలీజ్ చేస్తా అంటుండు.
పెట్టు మనం.
పెట్టుమని అంటావు ఎందుకన్నా? నా లైఫ్ ఖరాబ్ అయితే నువ్వు ఇట్లనే చేస్తావా?
ఏమున్నాయని ఫోటోలు పెట్టు నీకు.
నేమో నాకు కూడా అర్థం అయితలేదు. వాడు నా ఫ్రెండే కన్నా.
పెట్టు మనం.
అంటే నీకు నా గురించి ఇంత కూడా పట్టింపు లేదా?
పెట్టుకోను కన్నా.
పెట్టు మన ఎట్లా అంటావు? వాడు నా ఫ్రెండ్.
నీ ఫ్రెండ్, నీ ఫ్రెండ్ అయితే నీ ఫోటోలు ఎట్లుంటాయి?
నేను నాకు అదే అర్థం అయితలేదు.
ఒకసారి మెసేజ్
మెసేజ్లు ఎందుకు చూపించాలి వీడికి? నాకు అర్థం కాదు.
అంటే నువ్వు మెసేజ్ చేసినావు కదా, అంటే నువ్వు రిప్లై అంటే నీకెట్లా తెలుసు ఆయన నిన్నెందుకు ఇది చేస్తున్నాడు?
మెసేజ్ చేస్తున్నా అన్నావు కదా,
నాకేం తెలుసు, వీడికి చెప్తానేమో ఈడేమో మంచిగా వండుకుంటుండు వీడు.
అంటే నువ్వు ఫోన్ చూపించడానికి ఏంది ఇప్పుడు సాయిగడికి?
ఎందుకు చూపియా? చూపిస్తాను నేను.
ఎన్ని రోజుల నుంచి మెసేజ్ చేస్తుండవు?
ఎన్ని రోజుల నుంచి చేస్తుండో?
ఆగు, చూపె చూపెట్టమ్మా.
చూడు, నేను ఎప్పుడు చేసినా వాడే ఫోన్లు చేసిండు నాకు.
లవ్, అబ్బా లవ్ సే లవ్ సే అక్క లవ్.
లా ఏం లవ్ ఉందాడ చూపి, వాళ్ళు పబ్లిక్ ఏమో అనుకుంటారు నన్ను.
ఏమని సేవ్ చేసినావే?
Rakhi and a pink heart.
చూసినావా, రాకన్నా కూడా ఫోన్ చేస్తుండు. రాకన్నాకు చెప్తే నీకు అది కూడా లేదు నీకు.
బేబీ అలా నాకు బయటికి పోదాం వస్తావా బేబీ? ఓయోకి పోదాం రా. పో ఒకట.
నాకు మెసేజ్లు వచ్చినాను కదా, నేను డైరెక్ట్ ఇక్కడికి చూపిస్తున్నా.
ఓ మూడు రోజుల నుంచి వస్తే ఇలా చూపిస్తున్నావా?
మూడు రోజుల నుంచి వచ్చినాయా అవి? చూడవా ఎప్పుడు వచ్చినాయా అవి? మూడు రోజుల నుంచి వచ్చినాయి అని అంటున్నావు నన్ను.
మూడు రోజులు అవుతుంది నీకు మెసేజ్ వచ్చి ఇయ్యాలకి ఇప్పుడు.
మూడు రోజుల కింద మనం మాట్లాడుకున్నామా? నిన్న మొన్ననే కదా మనం మాట్లాడుకుంటున్నాం.
అయితే సరే మూడు రోజుల కింద మాట్లాడు.
అయితే
నిన్న మొన్న మాట్లాడినా కదా, మొన్న చెప్పొచ్చుగా, నిన్న చెప్పొచ్చుగా.
అవును, నేను అంత సీరియస్ మ్యాటర్ కాదేమో అనుకొని నేను ఊరుకున్నాడు. ఫోన్ చేసి ఏమేమో మాట్లాడుతున్నాను చెప్పేసిన నీకు ఇంకా.
అంటే ఓయో ఒకటే సీరియస్గా, వేరే ఏం కాదు.
అసలు మెసేజ్ ఎట్లా చేస్తాడు? ఏ పర్పస్ మీద చేస్తాడే?
సరే సరే నేను నేను ఎర్రిపోకునే. ఇలా అన్నీ ఏమేమో ఉన్నాయి. ఓనర్ అంకుల్ అంట, బీనర్ అంకుల్ అంట, మా ఇల్లు నా రోడ్డు
మరి
అట్లా అనొద్దు. ఇగో
అవును, మరి నేను ఏం సేవ్ చేసుకోవాలి అర్థం కాక మెసేజ్లు వస్తాయని చెప్పి లవ్ సింబల్ పెట్టిరా.
ఇట్లు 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 ఇట్లుంటాయి, ఇట్లుంటాయి, ఏడిచిన బొమ్మలు ఉంటాయి, కోపం బొమ్మలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి ఇది ఒకటి ఎందుకు పెట్టుకున్నావు?
చీ అమ్మాయి, ఎప్పడం నా తప్ప ముట్టలేదు, నా జీవితం ఖరాబ్ అవుతుందంటే సుల్లిగాడు చూడు ఏమేమో డౌట్లు అడుగుతున్నాను.
ఓవర్ చెయ్యకు మీ ఓ కాల్ చేయకు బేబీ అంట.
నేను బేబీ అని పెట్టినానా?
ఆడు బేబీ అన్నాడు.
ఆ మరి
సరే ఏం ఫోటోలు ఉన్నాయి పంపిమని చూద్దాం,
ఆడ ఏం చెప్తలేడు నాకు, వాడే మెసేజ్ చేస్తుండు బేబీ అలా అనకు బయటికి పోదాం అది ఇది అని చెప్పి ఓకి పోదాం రాని పెడుతున్నాడు.
మళ్ళీ చేయమను. సరే పోదాం బే, సరే పోదాం బేబీ అను.
నేను చేపిస్తున్నా. సరే పోదాం బేబీ, ఎప్పుడు పోదాం?
అరే వాడు ఆ మెసేజ్ ఎవరికైనా చూపిస్తే పరువు పోతుంది కదా.
చూపి చూపియాను చూపియాను వస్తాడు కదా.
నేను ఎవ్వరితో అట్లా చెయ్యను కన్నా, అర్థమైందా?
సరే నేను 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 చెప్తున్నా, నేను చెప్పింది నువ్వు చెప్తున్నావు అని కొడుతున్నా. నాకు రాదు చదువు, నేను చదువుకోలేను, నాకు కొట్టరాదా, నీతో కొట్టిస్తున్నా. ఎప్పుడు పోదాం? పెట్టినావా?
పెట్టి రాదా?
నేనే బుక్ చేస్తా పోయే పోదాం. లేదు నేనే బుక్ చేస్తా పోయే పోదాం. రేపు నైట్ ఓకేనా?
అరే ఆ చాటింగ్లు చూపిస్తే మీ పరువు
ఇప్పుడు పోదాము అని పెడుతుండు. నువ్వు ఇంకా ఏమో వాడు స్క్రీన్ షాట్ తీసుకొని అన్ని చూపిస్తాడు.
పెడితే ఇన్స్టాగ్రామ్లో ఆటలలో పెడితే ఏం చేస్తావురా?
పెట్టాను, నేను నేనే చేస్తున్నా కదా, నేను చెప్పుకుంటా కదా ఎవ్వ.
ఇప్పుడు పోదాం రా అని పెడుతుండు.
సరే
పిచ్చా నీకేమన్నా? నువ్వు కూడా అట్లనే ఉన్నావు.
నీకేమవుతుంది? నేను నేను రప్పించుకుంటా కదా, లోటో చూస్తా నేను.
ఆ నెంబర్ ఉంది కదా,
నాకు నంబర్ వద్దు, నాకు ఆడే కావాలి. నంబర్ ఏం గుర్తులు పెట్టుకోవాలా?
చూసినావా? అవే ఆడికి మెసేజ్ చేస్తున్నాడు. వాడు స్క్రీన్ షాట్ తీసి ఎవరికైనా చూపిస్తే సుల్లి గారి తెలుగు దానికి ఇంతనైనా
మీ తెలివి మీది, మా తెలివి మాది.
ఏమని చెప్పా? మెసేజ్ చేసి ఆడు వస్తాడా? ఓ లొకేషన్ పెడితే వాడు తెలియదా నేను ఫోన్ చేస్తా అని చెప్పి?
స్పీడ్గా చెప్పు బుజ్జి అంట. బుజ్జి, ఈ బుజ్జి బజ్జీలు వాళ్ళకి ఆగు.
అరే వద్దురా, నీ కాలు మొక్కుతానని వాళ్ళు చార్జ్ చెయ్యకు.
లాంగ్ కోయిల్స్ దగ్గరికి రా
పిచ్చా అక్క ఇడికేమన్నా? నువ్వు కూడా అట్లనే ఉన్నావు. నా లైఫ్ మ్యాటర్ సాయి ఇది.
రా.
మా ఇంట్లో తెలిసి నన్ను చంపేస్తాను.
నువ్వు మాట్లాడకుండా అరవకు.
అరవకంటే నీకు ఇంత కూడా ప్రేమ లేదు నా మీద.
పో రెడీగా పో, లాంగ్ కోయిల్స్ దగ్గరికి వస్తాడు బేబీ, నేను వస్తున్నదా.
చూడే పిచ్చా ఇడికేమన్నా?
పో రెడీగా పో.
వాడు ఎవరినేమన్నా తీసుకొస్తే
నే మేము ఎరుపుకులం.
పిచ్చి తెంగిందారా సాయి?
చూడు
అరే ఆడు రికార్డులు చేసుకుని మళ్ళా మహిమ వాళ్ళ ఇంట్లో పంపిస్తే ఆడు ఫ్రెండ్ అంటే వాళ్ళు ఇల్లు వెళ్ళకుండా ఉంటుందా?
ఏ చేసుకోనక్క ఏమైతుంది? చేసుకొని ఇంట్లో పంపిస్తారా? పంపిమను.
పంపిస్తాడు. మా ఇంట్లో నమ్ముతారు.
ఎందుకురా నన్ను గెలుగుతున్నావు? రే ఏమేమో చాట్ చేస్తావేంద్రా?
కాల్ లిఫ్ట్ చేయి బేబీ అని ఏమేమో పెడుతున్నాడు వీడు.
ఇప్పుడు కాల్ చేసి ఏం మాట్లాడతావురా? పిచ్చి తెంగిందారా సాయి? నువ్వు నాటకాలు చేయకు సాయి.
సాయి పిచ్చా సాయి నీకు?
నేను ఎర్రిపోకుని కాదమ్మా, అంత ఎర్రిపోకునైతే నేను ఎట్లా మాట్లాడాలో తెలిసి మాట్లాడతా.
చెప్పు చెప్పు.
నీ లెక్క బ్లాక్లలో పెట్టుకుంటుండా.
అవు మరి ఊకుక ఫోన్ చేసి బ్లాక్ లో పెట్టకపోతే ఏడ పెట్టాలి? నీ గుద్దలో పెట్టాలా?
ఇప్పుడు నీకేమైతుంది? నువ్వు నువ్వు నాతో రా, నేను ఉండా, నేను కనబడా,
ఎందుకు వస్తా? ఆడేమన్నా ఆడేమైనా వేస్తే ఎవరైనా తీసుకొస్తే
తీసుకురా. నీ నీకేం వస్తుంది?
ఆడ మళ్ళీ మెసేజ్ చేస్తుంది చూసినావా?
నేను ఉంటా కదా పక్కకి నీకు కూడా.
నువ్వేం చేస్తావు చెప్పవా? పో తీసుకో అంటావా?
తీసుకోపో అంట.
మరి అసలు నేను వచ్చి నీకు చెప్పడం ఎందుకు? నేనే పోతా మరి.
ఈమె నాకు వచ్చి చెప్పింది, నేను ఫోన్ చేస్తా అని నాది లిఫ్ట్ చేయడు.
నీ నెంబర్ అది తెలుసు దానికి?
నేను హలో అని నేను సాయిని సనకు మెసేజ్ చేసిన వాట అని నేను నేను
సెన్స్ లేకుండా మాట్లాడుతావు. ఇంటికి పడే పోతుంది నీకు అలానే చూసినావా?
ఆయన ఒక నిమిషం ఆగు. ఇప్పుడు నీ మైండ్ సెట్ కరెక్టా నా మైండ్ సెట్ కరెక్టా మౌనిక అక్క చెప్తుంది. ఇప్పుడు నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేసి నన్ను అడుగుతా, బ్రో నేను సాయికి
ఏంది చెప్పు.
అరే ఇప్పుడు పెట్టిండు చూసినావా?
సనకి ఇట్లా మెసేజ్ చేస్తున్నావాట కదా అంట.
చూసినావా? నాకు తెలుసు నా చాటింగ్ గారు గుర్తు, నన్ను గుట్టాను చూడ పెట్టిండు. నా చాటింగ్ గారు గుర్తు పడతాడు. ఇప్పుడు ఏం పెట్టిండు తెలుసా? నేను ఉన్నాగా లైట్ సాయి వాడు ఒక వేస్ట్ పడ్డా పెట్టిండు.
నేను నేనే నేనే పెట్టినా, మళ్ళీ సాయి వస్తాడు అందుకే నేను పెట్టినా, అందుకే పెట్టినా.
అయ్యా
అది నాకు కావాలి
ఎందుకన్నా నా పరువు తీస్తున్నావు మా ఫ్రెండ్స్ దగ్గర?
అని నేను కొట్టాలి.
ఎందుకు కొడతావు చెప్పవా నాకు?
నా ఇష్టం నా ఇష్టం.
ఏ ఏంది ఓయో రూమ్కి అంటే కొట్టద్దా?
నీకేమవుతుంది అమ్మ పోకు, నువ్వే నీ నీకు ఇష్టం ఉంది కావచ్చు, అందుకే నేను కలుద్దామని నేను.
నా దగ్గర ఉల్టా పుల్టా మాట్లాడకు. నాకు కలవాలంటే నేను పోయేదాన్ని నీకు ఎందుకు చూపిస్తా నేను?
మరి ఎందుకు వద్దంటున్నావు కొడతా అంటే?
ఎందుకు కొడతా మా ఫ్రెండ్ని?
మీ ఫ్రెండ్ ఓ ఓయోకి వచ్చి నాతో ఉండంటే నా ఫ్రెండా?
మాట్లాడాలి కానీ ఆడికి ఏమేమో మెసేజ్ చేసి ఇప్పుడు ఆడు ఏమనుకుంటాడు?
మాట్లాడు, ఏంది మాట్లాడు? ఇంకా చేస్తా
నాకు ఆడి మీద ఫీలింగ్స్ ఉన్నాయని అనుకోడా? ఇప్పుడు
ఫీలింగ్స్ ఇప్పుడు తీపిస్తా కదా, ఫీలింగ్స్ నా ఫీలింగ్స్ చూపిస్తా. ముఖం మీకెళ్ళి ముఖం మీకెళ్ళి కొడితే లంచ్ కొడుకు
ఎందుకు అట్లా చేస్తున్నావు?
గుద్ద పగులుద్దంట, గుద్ద పగులుద్దంట నాది.
నేను నేనే పోతా పో.
ఏ నేనే పోతా నేనే పోతా అంటే ఏడుకోతావు సనా?
గుద్ద పడుగుతా వాడు నీ మ్యాటర్లో వస్తే ఏం పెడుతున్నాడు?
నీ మేము ఫోక్ మ్యాటర్లు వస్తా, లేకపోతే రమ్మను.
అరే ఓకన్నా కోపం తెప్పియకు.
వాళ్ళ అక్కన చెల్లెని ఉంటుంది కదా, సెట్ చేయమని ఒకసారి నాకు
ఇట్లా మాట్లాడక నన్ను వాడితోటి, అర్థమవుతుందా?
చూపిస్తా, వాళ్ళ గుద్ద పలుకుతుందో.
సుల్లిగాడు ఏదో నీకు వచ్చి చెప్తే ఎక్కువ మాట్లాడుతున్నావు పో.
అక్క నా తప్పేమని ఉందా అక్క?
ఏ అదేం తప్పుంది?
ఏ పోయి
నేను మనిషి నాకు కావాలా, ఫోన్ చేస్తా రెస్పాండ్ అవుతాడు ఒకసారి, రెండోసారి రెస్పాండ్ కాడు, మూడోసారి కాడు. అప్పుడు ఏం చేయాలా? అట్లా నాకు మెసేజ్ పెడతాడు, ఈమె మళ్ళీ పది రోజులైనా సఫర్ అవుతుంది. అప్పుడు నేను ఏం చేయలేను. అదేదో నేనే చార్జ్ చేసి ఇప్పుడు రప్పించుకొని తిన్నాడు దొరక ఇల్లు పెడతాడా, ఆడు వస్తాడని దొరకబట్టి గుద్ద మిగిలి గుద్ద మిగిలి అంతే తినము.
సరే ఇప్పుడు
నీకు ఇష్టం ఉంది, నీకు ఇష్టం ఉంది ఫస్ట్, నీకు ఇష్టం ఉంది మరి ఎందుకు
నువ్వు నన్ను కొట్టకు.
ఏమైందిరా?
ఏమంటా అనుకుంటే నేను చార్జ్ చేసిన. సరే వస్తున్నా బేబీ I love you
మరి నువ్వే తీసుకురా అని చెప్పి
తీసుకురా.
చెప్పినా
Love you love you love you అంటే లవ్ you అంటే love you love you love you love you love you love you తప్పు.
అరే పిచ్చ వదులురా వదిలే.
లవ్ you అంటే లవ్ you
జుట్టు మొత్తం
లవ్ you అంటే లవ్ you
అంత గలీజ్గా వేసింది జుట్టు.
లవ్ you అంటే లవ్ you love you అంటే లవ్ you
చెప్పే
prank చేసిందిరా.
love you అంటే లవ్ you
అది నాన్నగారి నెంబర్ రా, కొత్త నాన్నగారిని కొత్త number.
love you అమ్మ లవ్ you అంట.
అది నాన్నగారి నెంబర్ రా. ఛీ, కుక్క నట్టు కొట్టిండు సనని.
నిజంగా
పో దెంగ. నా మొడ్డ ఇంకోసారి కూడా మెసేజ్ చేసిండన్న చూడ.
చూడకు పోతాప్పుడు.
ఇంకా ఇంకా అన్ని పిలిపి నేను చార్జ్ చేస్తే అంటే తప్పు.
ఇది మాత్రం love you అను
I love you చెప్పచ్చు,
అవు మరి చెప్పొద్దా I love you? నీకు ఒక్కడికి చెప్పాలా?
తంతాడు.
నేను చెప్తా అందరికి, చెప్పక అవసరం లేదు.
ఇట్లా ఇంకొక మాట చెప్తా.
దెంగే
ఏ ఇట్రా బే ఇట్రా.
గిచ్చ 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 గిచ్చ.
ఎందుకు కొడుతున్నావు? ఊకే ఊకే
మరి ఎట్లా చెప్తావు I love you?
అది ప్రాంక్ అని చెప్పినాం కదా.
నువ్వు ప్రాంకం చెప్పకముందు కొట్టిన, ఇప్పుడు చెప్పిన, ఇప్పుడు కొట్టినా.
ఊకే చుట్టు ఖరాబ్ చేస్తాడు.
నేను నార్మల్గా నీ దొరకబట్టని కద్దాం దా బేబీ అంటే తప్పు కాదు. సరే తప్పు, ఇది I love you చెప్తే తప్పు కాదు.
I love you, I love you Sai.
గుండెలో ఈ ఊహలేమిటో చూపలేని దాచలేని అల్లరిలా.
చెప్తున్నా కదా, రిటర్న్ ఆన్సర్ రిలేట్ పోయి వేరేలో చెప్పుకుంటా.
సరే
సరే అంటే చంప కొడతా.
సరే
అవునా?
అవును
ఫైనల్గా నువ్వు ఎండింగ్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే కుక్క నోటి కొట్టిండు కాబట్టి నేను
ఆడే ఇస్తాడు చెప్పు ఎండింగ్.
నేను ఇయ్యా, ఎందుకు ఇస్తా?
ఈ బై అలే మీ అమ్మ
ఇయ్యా నేను ఇయ్యా. అరే రారా
నాన్నగారు అది
రారా
చెప్పమా ఏందా
రామమ్మా రామమ్మా
నెంబర్.
సో గైస్, ఇట్లా చిల్లర చిల్లర వేస్తుంటాడు, చిల్లర సాయి కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to it's me Sana.
ఏమంటావురా? నేను కాదు నేను కాదు. ఏమంటావు? ఆడేమన్నాడు? ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు, కట్ చేయకురి.
I love you అన్నారా?
అదే ఆ చాట్ ఫస్టే చేసుకొచ్చిందిరా.
ఈ వేస్ట్ నా ముట్ట
అరే వదలరా, జలుబైంది.
బాగా ఫస్ట్ ఫీవర్.
వేస్ట్ నా ముట్ట నా
నువ్వు వేసినా కూడా చెత్తన కొడుకు అన్ని నువ్వే.
ఒక్క నిమిషం ఆగు.
ఇటు పెట్టాను మళ్ళీ కట్ చేయి కట్ చేయి. చెత్తన కొడుకు వేసినా కూడా అన్ని నువ్వే, అన్ని నువ్వే, అన్ని నువ్వే, అన్ని నువ్వే. వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to it's me crazy.
నీ అమ్మాయి ఒకసారి అమ్మాయిని తోలుకొచ్చి రూమ్లో వండబెట్టి ఇట్లా చెద్దరు కప్పుకొని ఉండి వీడియో ప్రాంక్ అంటావు.
అవునా?
ఏ నిజంగా వేస్ట్
చేయరా నువ్వు, నువ్వు
చేత
అన్నమాట నువ్వు.
చేయరా.
చేత
నువ్వు నువ్వు
ఏ
చేత
చేసినావు అనుకో గొంతు విసికి చంపేస్తా నేను.
కాదు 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 సాయి సాయి
అవడం
విసుకుదా
నిజంగా నువ్వు వేస్ట్ అన్నమాటవి.
అదే అదే బెడ్షీట్ వేసి కొడదాం అనుకుంటున్నాడు మిమ్మల్ని.
మమ్మల్ని బెడ్ షేడ్
ఇద్దరు వచ్చి నేను
ఏ లైట్.
దారా దా.
వద్దు నువ్వు.
So guys, bye.